హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ ఒక చక్కనైన mangalaharathi నేర్చుకుందాము. మరి అమ్మవారికి తాంబూలం, ధూపం, దీపం, నైవేద్యం ఎలా సమర్పిస్తామో తెలుసుకుందాం. అదే అండి ఈ పాట.
తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం, మీనాక్షి అంటూ కొలిచే మధురాపురి నగరం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం, మీనాక్షి అంటూ కొలిచే మధురాపురి నగరం. అష్టాదశ పీఠాలను అధిష్ఠించినావా, అష్టాదశ పీఠాలను అధిష్ఠించినావా, అర్ధ శరీరం గైకొని శాంకరివైనావా. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. దుర్గమ్మంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం. దుర్గమ్మంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం. శబరిగిరిపై మాలికాపురం వెలసిన మా తల్లి, శబరిగిరిపై మాలికాపురం వెలసిన మా తల్లి, శంకరదేవుని జటాజూటమున వెలసిన మా తల్లి. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవి మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీకోసం.
ఈ సాంగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Keep smiling always. ఆ అమ్మదయ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రేమతో మీ రమ్య.